దాచేపల్లి ఆర్ఎండి డిఈ గారికి, అదేవిధంగా దాచేపల్లి నగర పంచాయతీ కమిషనర్ గారికి, దాచేపల్లి నగర పంచాయతీ ప్రజలందరి తరఫున విన్నపం. నాలుగు సంవత్సరాల క్రితం దాచేపల్లి నగర పంచాయతీ పరిధిలోని రైల్వే స్టేషన్ రోడ్డు విస్తరణ చేయాలని చెప్పి అని మొదలుపెట్టారు. మరి ఆ కాంట్రాక్టర్ వారు రెండు సంవత్సరాలకు కొంతమేర, ఆ తర్వాత రెండు సంవత్సరాల తర్వాత ఇంకొంతమేర రోడ్డు వేయడం జరిగింది. ఇప్పుడు కొత్తగా ఈ రోడ్డు వేయాలని చెప్పి అని ఫార్మేషన్ చేసి ఇప్పుడు రెండు నెలలు అవుతుంది. ఈ గుల్లా కంకర వల్ల ప్రజలందరూ కూడా ఆటోలోళ్ళు, అదేవిధంగా బైకులోళ్ళు, పాదచారులు అందరూ కింద పడుతూ ఉన్నారు గుల్ల జారి. దయచేసి మీరు రోడ్డు వేయాలి. ఎందుకంటే ఇవి రైల్వే స్టేషన్ రోడ్లోనే హాస్పిటళ్ళు, అదేవిధంగా స్కూళ్ళు, ఈ నారాయణపురం సంబంధించిన నడికూడి సంబంధించిన ప్రజలందరూ ఇటే ఇటే ట్రావెల్ చేస్తూ ఉంటారు. కాబట్టి దయచేసి సాధ్యం త్వరగా రోడ్డు వేయించాలని చెప్పి కోరుకుంటున్నాం. ఇప్పటికే రెండు ప్రభుత్వాలు మారిని, మరి మూడో ప్రభుత్వం రావాలేమో. ఆయా కాంట్రాక్టర్ గారు మీరు త్వరగా వేసి మా ప్రజల్ని గాయాల బారి నుంచి రక్షించాలని కోరుకుంటున్నాం. మీకు సన్మానం కూడా చేస్తాం. మీరు త్వరగా రోడ్డు వేయగలిగితే దయచేసి ప్రజల ఆరోగ్య దృష్ట్యా మీరు కొద్దిగా రోడ్డు త్వరగా వేయాలని కోరుకుంటున్నాం.